Hi friends, Pushpa 2 mania ఇప్పట్లో ఆగేలా లేదు. ఎప్పటికప్పుడు ఏదో ఒక టాపిక్తో ట్రెండింగ్లోనే ఉంటున్నారు అల్లు అర్జున్. తాజాగా 2 నెలలు సెలబ్రేషన్స్ సందర్భంగా మరోసారి సోషల్ మీడియాలో పుష్పరాజ్ జోరు కనిపిస్తోంది. దీనికి తోడు బన్నీ నెక్స్ట్ మూవీ అప్డేట్స్ కూడా ఫ్యాన్స్ను ఎట్రాక్ట్ చేస్తున్నాయి. ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన పుష్ప 2 మరోసారి టాప్లో ట్రెండ్ అవుతోంది. గురువారంతో 2 నెలలు పూర్తి చేసుకుంది. ఈ మూమెంట్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. ఇండియన్ స్క్రీన్ మీద అన్ని కలెక్షన్ రికార్డులు పుష్పరాజ్ ఖాతాలో చేరటంతో మరింత జోష్లో ఉన్నారు Bunny fans. Allu Arjun next movie updates కూడా అభిమానుల్లో అంచనాలు పెంచేస్తున్నాయి. త్రివిక్రమ్ దర్శకత్వంలో బన్నీ నెక్స్ట్ మూవీ చేస్తారన్న విషయంలో ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. ఈ నెలలోనే ఈకు సంబంధించిన ఫైనల్ డ్రాఫ్ట్ బన్నీకి వినిపించబోతున్నారు త్రివిక్రమ్. అదే టైంలో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. పుష్ప 2 తరువాత బన్నీ చేస్తున్న త్రివిక్రమ్ తొలి పాన్ ఇండియా మూవీ కావటంతో ఆల్రెడీ ఈ కాంబో మీద అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకే అనౌన్స్మెంట్ మీద కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్న మేకర్స్ ఓ వీడియోతోనూ భారీగా అనౌన్స్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ జులాయి, సన్నాఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురములో లతో హ్యాట్రిక్ కొట్టిన బన్నీ, త్రివిక్రమ్ ఈసారి నేషనల్ లెవెల్లో టార్గెట్ చేస్తున్నారు. అంత వర్కౌట్ అయితే ఇంకోసారి బన్నీ ఊచకోత పక్క అనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.